Welcome to Thanvi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి ఒక సూపర్ స్నాక్ ఐటమ్ని చూపించబోతున్నానండి. టీ టైంలో మనకు ఎక్కువగా తినాలి అనిపించే Snacks ఏంటంటే మిరపకాయ బజ్జీలు లేదా పకోడీ కదా. సో ఈరోజు నేను పకోడీ రెసిపీని చూపించబోతున్నానండి. ఈ పకోడీని పాలకూర ఇంకా ఆనియన్తో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. అంతేకాదు మనకు ఇది క్రంచీ క్రంచీగా తినే కొద్దీ తినాలి అనిపిస్తుందండి. సో ఈ వర్షాకాలంలో డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. సో ఇక్కడ లేట్ చేయకుండా ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో జల్లించిన శనగపిండిని ఒక 1 కప్ వరకు తీసుకోవాలండి. తీసుకున్న శనగపిండిలో ఇప్పుడు స్పైసెస్ని యాడ్ చేసుకుందామండి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ పసుపును యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ పచ్చిమిర్చిని కూడా యాడ్ చేస్తున్నాం కాబట్టి కారాన్ని చూసి యాడ్ చేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ స్పైసెస్ అన్ని పిండిలో బాగా కలిసిపోయేంత వరకు మిక్స్ చేసుకోవాలండి. పిండిని ఈ విధంగా మంచిగా కలుపుకున్న తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వంట సోడాను యాడ్ చేసుకోవాలండి. ఈ వంట సోడా యాడ్ చేయడం అనేది పూర్తిగా ఆప్షనల్ అండి. మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఈ విధంగా వంట సోడా కూడా పిండిలా బాగా కలిసిపోయేటట్టు కలుపుకున్నాం కదా. ఇప్పుడు పొడవుగా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలండి. మనం ఏ పకోడీ రెసిపీ చేసినా అందులో ఆనియన్స్ ఎప్పుడు పొడవుగా సన్నగా కట్ చేసుకోవాలండి. తర్వాత సన్నగా తరిగిన పచ్చిమిర్చి, అలాగే నీట్గా వాష్ చేసుకొని తరిగిన పాలకూరను వేసుకోవాలి. అలాగే తరిగిన కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండిలో బాగా కలిసిపోయేటట్టు ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. వాటర్ ఇప్పుడే యాడ్ చేసుకోకూడదు. ఒక్కొక్కసారి మనకు ఆనియన్స్లో వాటరు, ఆకుకూరలో ఉండే వాటర్తోనే పిండి బాగా కలిసిపోతుంది కదా. సో వెంటనే వాటర్ యాడ్ చేసుకోకూడదండి. ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని స్ప్రింకిల్ చేసుకుంటూ ఈ పిండిని కలుపుకోవాలి. ఈ పకోడీ పిండి ఎప్పుడూ లూజ్గా ఉండకూడదండి, డ్రైగానే ఉండాలి. అంటే మనం వేసుకున్న ఆనియన్స్కి పాలకూరకి పిండి పట్టేటట్టు ఉంటే చాలండి. వీడియోలో చూస్తున్నారు కదా, మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్కి పిండి పట్టేటట్టు కలుపుకుంటే చాలండి. మరి లూజ్గా కలుపుకుంటే మనకు పకోడీ అనేది మెత్తగా వస్తుందండి. సో అలా కాకుండా క్రిస్పీగా గట్టిగా రావాలంటే ఖచ్చితంగా పిండిని ఈ విధంగా కలుపుకోవాలండి. ఈ విధంగా పిండిని మొత్తం కలుపుకున్నాం కదా, ఒక పావు గంట సేపు మూత పెట్టి పిండిని నాననిద్దామండి. పిండి నానేలోపు స్టవ్ వెలిగించి స్టవ్ మీద డీప్ ఫ్రైకి ఆయిల్ని వేసి హీట్ చేసుకుందామండి. పావు గంట తర్వాత పిండి నాని ఉంటుంది. అలాగే ఆయిల్ కూడా వేడై ఉంటుంది కదా. ఆయిల్ వేడైందో లేదో ఒకసారి చెక్ చేసుకుందామండి. కొద్దిగా పిండిని తీసుకొని ఇలా ఆయిల్లో వేసేసుకుందాం. చూడండి, ఆయిల్ చక్కగా హీట్ అయిపోయింది.
ఇప్పుడు నానిన శనగపిండిని చేతిలోకి తీసుకొని ఇలా కొద్ది కొద్దిగా ఆయిల్లోకి వదులుతూ పకోడీలా వేసుకోవడమే అండి. చూసారు కదా, ఈ విధంగా పకోడీని వేసుకొని వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఎప్పుడైనా ఈ పకోడీ వేసేటప్పుడు ఫ్లేమ్ హైలో పెట్టకండి, లో ఫ్లేమ్లో లేదా మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఈ పకోడీని రెండు వైపులా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోండి. వీడియోలో చూస్తున్నారు కదండి, ఇంత రంగు వస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఈ వేగిన పకోడీని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. మిగతా పిండిని కూడా ఇదే విధంగా పకోడీలా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. పిండిని మొత్తం పకోడీలా వేసి ఇలా డీప్ ఫ్రై చేసుకుంటే మనకు పాలక్ ఆనియన్ పకోడీ రెడీ అయిపోయినట్టే అండి. ఈ రెడీ అయిపోయిన పకోడీని ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే వేడి వేడి onion palak pakodi recipe ready అండి. చూసారు కదా, ఈ రెసిపీని చేయటం ఎంత ఈజీయో, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. వర్షాకాలంలో లేదా ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు అప్పటికప్పుడు ఏదైనా స్నాక్ చేయాలంటే డెఫినెట్గా ఈ రెసిపీని ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. క్రిస్పీగా తినే కొద్దీ తినాలి అనిపిస్తుందండి. సో డెఫినెట్గా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe to my channel, like చేయండి, షేర్ చేయండి.